శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలంలో మళ్లీ ఎలుగుబంట్లు బీభత్సం సృష్టించాయి. నలుగురుపై దాడి చేశాయి. వారిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. వజ్రపుకొత్తూరు మండలం గడూరు, డెప్పూరు ప్రాంతంలో గత కొన్ని రోజులుగా హల్చల్ చేస్తుండటంతో ప్రజలు అప్రమత్తమయ్యారు. అయినా వంకులూరు గ్రామానికి చెందిన మహిళలు, వృద్ధులు ఎలుగుబంటికి గురవ్వడంతో వారి పరిస్థితి విషమంగా ఉంది. రక్తపు మడుగులో చిక్కుకున్న క్షతగాత్రులను పలాస ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వారిలో కుమారస్వామి, ఊర్మిళ, నారాయణమ్మ, తాతారావులున్నారు. ఎలుగుబంటి దాడితో ముఖమంతా ఛిద్రంగా మారింది. వారి పరిస్థితి చూసి వైద్యులు సైతం కలవరపడ్డారు. తీవ్ర గాయాలు, ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండటంతో శ్రీకాకుళం రిమ్స్ ఆసుపత్రికి తరలిస్తున్నారు. ఈ ఘటన ఆ ప్రాంతంలో కలకలం సృష్టించింది. వజ్రపుకొత్తూరు మండలంలో జీడి తోటలుండటంతో భల్లూకాలు అక్కడే మకాం వేశాయి. ఎప్పటికప్పుడు జనంపై దాడి చేయడంతో స్థానికులు బెంబేలెత్తుతున్నారు. అటవీశాఖ అధికారులు స్పందించి వాటిని తరలించాలని ప్రజలు కోరుతున్నారు.
మత్స్యకారులు, ఆయన మత్స్యకారుడు. సముద్రంకి వెళ్ళి వేటకెళ్ళి రిటర్న్లో వచ్చినప్పుడు ఎలుగుబంటి వచ్చి, రెండు ఎలుగుబంట్లు వచ్చి, పిల్లల బంటి ఎలుగుబంటి వచ్చి ఆయన మీద అటాక్ చేసి ఆయనకి ఎలుగుబంటి అటాక్ చేసి కట్టడం జరిగింది. ఆయనకి హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. ప్రస్తుతానికి ఆయన ఆరోగ్య పరిస్థితి అంత మంచిగా లేదు. అలాగే చీపురుపల్లి పంచాయతీ దెప్పూరు గ్రామం చెందిన ఈవిడ పేరు ఊర్మిళ లైసెట్ నారాయణమ్మ.
లైసెట్ నారాయణమ్మ.
ఈవిడ వయసు 65 సంవత్సరాలు. ఈవిడ వ్యవసాయం తోటకు మార్నింగ్ వెళ్తున్న టైంలో ఎలుగుబంటి, రెండు ఎలుగుబంట్లు మీద పడి అటాక్ చేసింది. ఆవిడ శరీరం మొత్తం గాయాలతో పరిస్థితి ఆందోళనగా ఉంది.
అలాగే ఇంకొక ఇద్దరికి కూలి పనులకి వెళ్ళేటప్పుడు శీలం తాతారావు అలాగే పోకల ఊర్మిళ అనే ఇద్దరికి కూడా దాడి చేసింది.
మరి అలాగే మరో ఇద్దరు కూడా కూలి పనులు.
వాళ్ళకి ఏం గాయాలే ఇంక తెలియదు, చిన్న గాయాలు అంటున్నారు.
వాళ్ళు ఉన్నారా?
ఉన్నారు, వస్తున్నారు, రమ్మన్నాను.
ఏ పంచాయతీ?
డెపూర్ గ్రామం, వజ్రపుకొత్తూరు మండలం.